ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మే నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మీ అందరికీ మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో గురుడు రాశి మారాడు, వీడియోలు అందజేసాను చూడండి. అలాగే రాహుకేతులు కూడా రాశి మారుతున్నారు, వీడియోలు అందజేస్తాను చూడండి. ఈ రాహుకేతులు రాశి మార్పు సందర్భంగా పరిహార ప్రక్రియలు మే 19వ తారీఖున జరుగుతాయి మన devaprasna కార్యాలయంలో. అదే సమయంలో నెలకి 2 సార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు కూడా అదే రోజు జరుగుతాయి. వివరాలు వీడియో అందజేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Hanged man. మీ పని మీరు చెయ్యండి, ఫలితం వస్తుంది అనే విధానం మీరు ఫాలో అయితే ఈ నెల మీ 15 రోజులు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొత్త ఆలోచనలు, ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉండగా అంది వచ్చిన అవకాశం, దాన్ని సద్వినియోగం చేసుకోవడం, ఇవన్నీ కూడా మీ జీవితంలో ఈ సమయంలో ఈ 15 రోజులు ముఖ్యమైన భాగాలు. తొందరపడి పరిగెట్టద్దు, నిదానంగా ఉండండి, అదే వస్తుంది. మీ పని మీరు చేయండి, ఫలితం మీరు అనుకున్న దానికంటే ఉత్తమమైన ఫలితం వస్తుంది. తక్కువ రాదు, ఇంకా ఉత్తమమైన ఫలితమే వస్తుంది. అందువల్ల బాగుంటుంది, ఏం వర్రీ అవ్వక్కర్లేదు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of pentacles, present devil, devil card card తీసుకోవాలి. 7 of cups, future ace of swords. మీ పాస్ట్లో కొంత ప్రశాంతమైన జీవితమే, చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమీ లేవు, ప్రశాంతంగా కాలం గడిచినటువంటి స్థితి. ప్రజెంట్కి వస్తే devil card, subsequent card, 7 of cups వచ్చింది. మోసపోవద్దు, షార్ట్ కట్లు వెతకద్దు, నిదానంగా పనిచేయండి, నిజాయితీగా పనిచేయండి, ఫలితం మీకు అదే వస్తుంది. వచ్చిన దాంతో మీరు తృప్తి పడండి తప్ప మీరు షార్ట్ కట్లు వెతికి ఇంకా ఏదో చేయాలి ఇంకా ఏదో చేయాలనుకుంటే ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అందువల్ల అది అడ్వైజబుల్ కాదు ఈ సమయంలో. మీకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మోసపూరిత మాటలు నమ్మి అయిన వాళ్ళని మోసం చేయకుండా చూడండి. ఎవరిని మోసం చేయొద్దు, ఎవరి దగ్గర మాట దాటేయద్దు, ఎవరితో డబుల్గా మాడద్దు, ఎవరి ఎమోషన్స్తో ఆటలాడద్దు. మీరు ఏదైనా చేస్తే రిటర్న్ వెంటనే మీకు అది తగులుతుంది, అదే మీకు జరుగుతుంది. అందువల్ల ఎలాంటి ట్రయల్స్ వేయద్దు, నిజాయితీగా జెన్యున్గా ఉండండి. ఫ్యూచర్ కార్డులో ఏస్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, బాగుంది. నెమ్మదిగా పరిస్థితులు చక్కబడుతూ ఉంటే పర్వాలేదు.
కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 7 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా 9 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా పెద్దగా చెప్పుకోదగిన మార్పులు అంటే ఏమి ఉండవు. మీరు ఏమీ ఆశించరు కూడా. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు కానీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏవి కూడా పెద్దగా మీరేమీ ఆశించరు కూడా. సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. సామాజిక విషయాలు వచ్చేసరికి గౌరవప్రదంగా ఉంటుంది, సహకారం లభిస్తూ ఉంటుంది, అనుకున్న పనులు అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మీరు 25వ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీరు 22వ తారీఖు 31వ తారీఖు 2 రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వాటిల్లోనూ ఈ ఫ్రాడ్ కాల్స్లో వాటిలో డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, నడిపిస్తూ ఉంటారు. ఉద్యోగంలో చెప్పుకోదగిన సమస్యలు అంటూ ఏమి ఉండవు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది ఉద్యోగం, పర్వాలేదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ప్రిపరేషన్ మీరు సరిగ్గా ఉండదు. ఒకవేళ ఇంటర్వ్యూ కాలేజీ నుంచి మీరు అటెండ్ అవ్వకుండా జంప్ కొట్టేసే అవకాశం ఉంటుంది, స్కిప్ చేసే అవకాశం ఉంటుంది. అంత సీరియస్గా ఉద్యోగం కావాలి అనేటువంటి ఆలోచన అంత సీరియస్గా మీకు ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్, మీ పని మీరు చేసుకోండి. మీకు జనరల్ కార్డులు కూడా మీకు ఏదో వచ్చింది, డెవిల్ కార్డు వచ్చింది, సబ్సిక్వెంట్ 7 ఆఫ్ కప్స్ వచ్చింది. షార్ట్ కట్స్ వెతకద్దు. ఏదో చేయాలి అని చెప్పి వేరే వాళ్ళని మనం కాపీ చేయడం, వేరే వాళ్ళని ఇమిటేట్ చేయడం లాంటివి చేయవద్దు. అలా చేయడం మూలంగా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీ పని మీరు చేసుకోండి. వేరే వాళ్ళ పర్సనల్ పనులు మీరు తలదొచ్చొద్దు. వేరే వాళ్ళ పనులు మీరు చేయడానికి బాధ్యత మీరు తీసుకోవద్దు, భారం పెట్టుకోవద్దు, మీ టైం పాడు చేసుకోవద్దు, అనవసర విషయాలు తలదోచొద్దు, జాగ్రత్తగా ఉండండి. మీకు చెప్పాను కదా 30వ తారీఖు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. మీ టైం మీకోసం వినియోగించుకోండి, పక్క వాళ్ళ కోసం కాకుండా. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? The world బాగుంటుంది ఆర్థికంగా, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు, రొటేషన్ నడుస్తూ ఉంటుంది. చెప్పుకునే పెద్ద ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. సమస్యలు ఉన్నా కానీ ఫైనాన్షియల్గా మీ రొటేషన్ నడిచిపోతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్. ఏమైనా మీకు ఏదైనా సర్జరీ కానీ ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ కానీ పెండింగ్ ఉంటే చేయించుకునే ప్రయత్నం చేయండి. డాక్టర్ గారి అడ్వైస్ ఫాలో అవ్వండి. కొంత up and downs health wise కొంత అప్ అండ్ డౌన్స్ కనబడుతున్నాయి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Page of pentacles. మీకు ఎక్కువగా మీకు ఈ 15 రోజులు కూడా ఈ పని చేస్తే నాకేంటి బెనిఫిట్, బెనిఫిట్ లేకుండా ఏ పని చేయకూడదు అనేటువంటి ధోరణిలో మీరు ఉంటారు. అలా కాకుండా ఏదెంతవరకు అంతవరకు చూడండి. యాక్టివ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, పనుల మీద కాన్సన్ట్రేషన్ యాక్యురసీ పెరుగుతుంది. కానీ అన్నీ లాభం కోసమే కాకుండా కొన్ని ఎదురువాడి కోసం చేసే పనులు ఉంటాయి. అవి ఏది ఎంతవరకు ప్రయారిటీస్ మీరు చూసి చేయాలి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? King of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 2 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? చారియట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Knight of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది?
ఎంప్రెస్. మగవారి చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకుంటారు. జీవితంలో మీరు కోరుకుంది ఏంటి, మీకు పొందింది ఏమిటి, ఉన్న దాంట్లో ఎంజాయ్ చేయడం, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు, ఎవరిని పట్టించుకోరు మీరు. ఆడవారికి కొంచెం స్తబ్దంగా ఉంటుంది. సమస్య పరిష్కారం అన్నీ మీకు తెలుసు, తెలిసినా కానీ కొంత నిర్లక్ష్యం వహించడము, కొంత ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండడం మూలంగా మీకు కొంచెం చికాకులు ఇబ్బందులు ఉంటాయి. పనుల్లో మూమెంట్ పెద్దగా రాదు, నడిపించుకుంటూ వెళ్తూ ఉంటారు అంతే తప్ప పెద్ద మూమెంట్ ఏమి ఉండదు. వైవాహిక జీవితంలో పెద్ద మార్పులు ఏమి ఉండవు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య రిలేషన్స్ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, స్ట్రెస్ ఏమి ఉండదు, పర్వాలేదు. 22, 23, 24 తారీఖుల్లో బంధుమిత్రులు రాకపోకలు ఇలాంటివి జరిగి కొంత అసహనానికి గురయ్యే అవకాశం మగవారికి ఉంటుంది. సంతానపరంగా బాగుంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానానికి ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమీ లేవు, చక్కగా ఉంది, సంతానం బ్రహ్మాండంగా ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా బాగుంది. పెళ్లి కాని అమ్మాయిలు ఎవరుంటే పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ కూడా బాగుంటుంది. మోస్ట్ కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే పూర్వభద్ర 4వ పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది, 5 7 ఆఫ్ సోర్డ్స్ ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది, 10 ఆఫ్ సోర్డ్స్ రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎంపరర్. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు మోసపోకుండా చూసుకోండి. మీకు ఫస్ట్ జనరల్ కార్డులో మనకి ఇక డెవిల్ కార్డు వచ్చింది కదా, అందువల్ల మోసపూరితమైన మాటలు టెంప్ట్ అయ్యి మీ పర్సనల్ మ్యాటర్స్ బయటికి చెప్పడము, వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ మీరు బయటికి మాట్లాడడము ఇలాంటివి చేయవద్దు. ఎలాగైనా పని అవ్వాలి అనేటువంటి తాపత్రయం కాకుండా నిజాయితీగా పనిచేయాలని తాపత్రయంతో ఉండాలి. షార్ట్ కట్స్ వెతకద్దు. జాబు సంపాదించడంలో బ్యాక్గ్రౌండ్ ఇవి చేయడం, బ్యాక్డోర్ ఎంట్రీస్ ఇలాంటివి అలా కాకుండా నిజాయితీగా చూడండి, సక్సెస్ వస్తుంది. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మూడో వారం అంతా కూడా మీకు కొంత చికాకుగా ఉంటుంది. నాలుగో వారం బాగుంటుంది. ఉత్తరాభాద్ర వాళ్ళు బాగుంటుంది, మంచి చేంజెస్ వస్తాయి, మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఫ్యూచర్ పట్ల మీకు ఒక అవగాహన ఉంటుంది, మిస్టేక్స్ మినిమైజ్ చేసుకుంటారు, లైఫ్ ఎలా ట్యూన్ చేసుకోవాలి అవన్నీ ఆలోచించుకుంటారు. రేవతి నక్షత్రం వాళ్ళు కొంచెం వయసు మించిన బాధ్యతలతో కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. లైఫ్ ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలని దృఢ సంకల్పం ఉన్నప్పుడు కూడా మీకు చుట్టూ ఉండే బాధ్యతలు కానీ బంధాలు కానీ బరువులు కానీ మిమ్మల్ని అడుగు ముందుకు పడనీయకుండా అడ్డం పడుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా డబ్బులు ఖర్చులు ఎక్కువ పెట్టుకోకుండా చూసుకోండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. పడి దెబ్బలు తగులుతున్న అవకాశం కూడా కొంతవరకు కనబడుతోంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, భేతాళ రుద్రుని ఆరాధన చేయండి. ఓం తురు తురు భేతాళాయ స్వాహ. ఒక అగరత్తి వెలిగించి బయట పెట్టి ఆ పొగ బయటికి పోదని జపం చేసుకోండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? 4 ఆఫ్ వ్యాండ్స్, ఏదైనా దుర్గాదేవి గుడి దర్శనం చేసుకోండి. కొంచెం దూరంగా ఉన్న ఊరు ఏదైనా వెళ్ళి మీ ఊరు పక్క ఊరు ఏదైనా కానీ, లేదా దుర్గా జపం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గా నమః. రాహుగ్రహాన్ని ఆరాధించండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ వ్యాండ్స్, ఈ కార్డు తీసుకుందాం.
King of cups. నవగ్రహాలకి ఆరాధన చేసుకోండి, నవగ్రహ పాశుపతం జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమం కాదు, మోసపోకుండా చూసుకోండి. ఇదే ముఖ్యమైన సూచన మీకు. శుభం భూయాత్.